Hi friends, welcome to our channel. ఈరోజు మేము మట్ట గిరిసెలు పడుతున్నాం ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో మా పొలాల్లోకి వచ్చే కాలం ఎండిపోయింది. ఇక్కడ డ్రాపులో మాకు మట్ట గిరిసెలు కనపడ్డాయి ఫ్రెండ్స్. చేలో పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చే టైంలో మాకు మా నాన్నగారు చూశారు. చూడండి ఫ్రెండ్స్, ఇది కాలంలో ఉన్న డ్రాపు. ఈ డ్రాప్ కింద రాళ్ళ గుట్ట చెట్లు ఉండగానే చేపలు మొత్తం ఇక్కడ ఆగిపోయినాయి. మట్ట గిరిసెలు ఇప్పుడే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. చూడాలి లాస్ట్కి ఎన్ని కేజీలు అవుతాయో. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ రాళ్ళ కింద. నీళ్ళు శుభ్రంగా తీసేస్తున్నాం. తీసేసిన తర్వాత మనకి చేపలు అనేవి దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ రాళ్ళ కింద మిగిలిన చేపలు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళ కింద మనకి చేపలు అనేది ఏ విధంగా ఉన్నాయో. ఇంకా లోపలికి ఉన్నాయి. ఈరోజు ఇలా మట్ట గిరిసెల కూర తినాల్సిందే. చాలా ఉన్నాయి రాళ్ళ కింద. తీయాలి, లాస్ట్లో ఎన్ని కేజీలు వస్తాయో చూడాలి. మా అంచనా ప్రకారం ఒక 2-3 కేజీలు అవుతాయి అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. కొంతమంది ఇట్లా మట్ట గిరిసెలు అంటారు, కొంతమంది ఇట్లని బురద మట్టలు అంటారు ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఏరియాల్లో పట్టిని పట్టిని బకెట్లు వేసిన తర్వాత నీళ్ళు తోడటానికని మళ్ళీ బకెట్లో చేపలు మొత్తం ఇక్కడ ఉన్న సంచులు వేస్తున్నాం ఫ్రెండ్స్. సంచులు ఇంకా ఉన్నాయి పట్టిన చేపలు. చూడండి ఫ్రెండ్స్, చేపలు చాలా ఉన్నాయి. ఈరోజు మా పిన్ని వాళ్ళకి, మా మామయ్య వాళ్ళకి అందరికీ పంచాల్సింది ఈ చేపలు. ఈ సమ్మర్లో మాకు మంచి బంపర్ ఆఫర్ తగిలింది, కొనే పని లేకుండా.
దీంట్లో కూడా అటు ఇటుగా 2-3 చేపలే ఉన్నట్టు అనిపించింది ఫ్రెండ్స్. ఇవి కూడా తీసేయాలి నీళ్ళు. ఈ నీళ్ళు తీసిన తర్వాత మనకి ఎన్ని చేపలు అనేవి వచ్చేది మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కూలింగ్ ఎక్కువ ఉండే చేపలు మొత్తం ఇక్కడ చేరిపోయినాయి ఫ్రెండ్స్. లేకపోతే అసలు ఇక్కడ చేపలు అనేది ఉండకూడదు. మ్యాక్సిమం మొత్తం రాళ్ళు చెత్త ఇక్కడ ఉండే కూలింగ్ ఎక్కువ ఉండి చిన్న గుంటలోనే అటు ఇటుగా 2-3 కేజీలు చేపలు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. అయిపోయినాయి నాన్న చేపలు పట్టడం, ఇంకా ఉన్నాయా? చూడండి ఫ్రెండ్స్, చిన్న గుంటలోనే ఎన్ని చేపలు ఉన్నాయో. లాస్ట్లో మనం చూద్దాం, మీకు చూపిస్తాను ఎన్ని చేపలు ఉన్నాయో, మాకు ఎన్ని చేపలు దొరికినాయి మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇది కాలువ డ్రాప్ ఫ్రెండ్స్. ఈ డ్రాప్లో చిన్న గుంటలోనే మాకు ఈ చేపలు దొరికినాయి. నీళ్ళు కూడా ఎక్కువ ఏం తీయలేదు, 4 బకెట్ల నీళ్ళే ఉన్నాయి ఆ గుంటలో. 4 బకెట్ల నీళ్ళలో చేపలు అనేవి చాలా ఉన్నాయి. తెల్ల చేపలు అయితే ఊరక మనకి ఫ్రీగా దొరుకుతాయి ఫ్రెండ్స్ చేతులతో. ఈ మట్ట గిరిసెలు అనేవి మనకి జారిపోతూ ఉంటాయి పట్టుకునే కొద్దీ, అటు ఇటు దూకుతూ ఉంటే సందుల్లో ఏళ్ళ సందుల్లో పడి దూరిపోతూ ఉంటాయి. ఈ పట్టుకోవటం అంటే చాలా ఇబ్బంది. ఉన్న చిన్న గుంట అయినా చేపలు ఎక్కువ ఉన్నాయి, పట్టడం మాత్రం లేట్ అవుతుంది. ఏళ్ళ సందులో పడి అటు ఇటు పడి తిరుగుతూ ఉన్నాయి. ఫైనల్గా ఎన్ని అయినాయో చూద్దాం. పట్టిన చేపలు మొత్తం ఆ సంచిలో వేసాం. ఒడ్డు మీద రాగానే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ అది ఎన్ని చేపలు అయినాయి ఏందని. మా అంచనా ప్రకారం 2 కేజీలు అయితే చేపలు దొరికినాయి ఫ్రెండ్స్. మాకు 2 కేజీలు చేపలు దొరికినాయి. ఈరోజు మట్ట గిసులు పూర్తి చేసుకుని తింటే మేము పొలంలో పని చేసుకుని రావటం వల్ల మా నాన్నగారు బాగానే చూశారు. ఈరోజు సండే అయితే ఇంకా బాగుండేది. మా నాన్నగారికి ఫుల్ ఎంజాయ్ చేసేవాడు. సండే కాకపోవటం వల్ల ఓన్లీ
సంచిలో సంచిలో ఇంకా.
చేపల పులుసు ఒకటి తిన్నాం. లేదా సండే అయితే ముక్క సుక్క అయిపోయేది. చూడండి ఫ్రెండ్స్, ఇది కాలువ. ఈ చిన్న డ్రాప్లో మాకనేది చేపలు అనేది దొరికాయి. Thank you friends. Friends అందరూ మా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్, లైక్ ఎవరు చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి friends. Thank you for watching my video.
ఏంటి?